Australiaతో మూడు వన్డేల సిరీస్లో మొదటి రెండు వన్డేలు ఓడిపోయి సిరీస్ పోగొట్టుకున్న భారత్ కనీసం మూడో వన్డేలో అయినా గెలిచి పరువు నిలబెట్టుకోవాలని అనుకుంటోంది.
Taste Daily. Taste the Daily.
తొలి మ్యాచ్ జరిగిన సిడ్నీలోనే ఈరోజు శనివారం మూడో మ్యాచ్ కూడా జరగబోతోంది. అయితే ఫస్ట్ మ్యాచ్లో ఒక్క రాహుల్ తప్ప మిగిలిన బ్యాటర్లంతా ఫెయిల్ అయ్యారు. ముఖ్యంగా స్టార్ బ్యాటర్లు రోహిత్, కోహ్లీ పరమ చెత్త ఆటతో వెంట వెంటనే వికెట్లు పారేసుకోవడంతో ఇండియా చాలా తక్కువ స్కోర్కే తొమ్మిది వికెట్లు కోల్పోయింది. ఆ తర్వాత ఇండియన్ బౌలింగ్ యూనిట్ Australia బ్యాటర్లను ఏమాత్రం కట్టడి చేయలేకపోయింది. ఫలితంగా దారుణమైన ఓటమిని మూటగట్టుకోవాల్సి వచ్చింది Team India. ఇక దీనికి తోడు వర్షం కూడా భారత్ ఓటమికి కారణమైంది. అయితే కనీసం రెండో వన్డేలో అయినా భారత్ కంబ్యాక్ ఇస్తుందని, Australiaని ఓడించి లెక్క సరిచేస్తుందని అనుకున్నారంతా. కానీ కోహ్లీకి అచ్చొచ్చిన అడిలైడ్ వేదికగా జరిగిన ఈ మ్యాచ్లో కూడా భారత్ అన్ని విభాగాల్లో ఫెయిల్ అయ్యి మళ్లీ ఓడిపోయింది. దీంతో మూడు వన్డేల సిరీస్ని మరో వన్డే మిగిలుండగానే రెండు ఒకటితో ఆసీస్ సిరీస్ సొంతం చేసుకుంది. ఇక ఇప్పుడు భారత్ కనీసం మూడో వన్డే అయినా గెలిచి కనీసం పరువు నిలబెట్టుకోవాలని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. అయితే అడిలైడ్లో కూడా కోహ్లీ డకౌట్ అయి ఫ్యాన్స్ నిరాశపరిచిన రోహిత్ డెబ్బై మూడు, అయ్యర్ అరవై ఒకటితో ఫామ్లోకి వచ్చారు. దీంతో సిడ్నీలో కోహ్లీ కూడా ఫామ్లోకి వచ్చి మ్యాచ్ గెలిపించాలని బలంగా కోరుకుంటున్నారు. మరి ఫ్యాన్స్ కోరిక మేరకు కోహ్లీ కూడా ఫామ్లోకి వచ్చి మంచి స్కోర్ చేసి ఈ మ్యాచ్లో అయినా భారత్ని గెలిపిస్తాడా అనేది చూడాలి. అలాగే భారత్ ఈ మ్యాచ్ గెలుస్తుందా, పరువు నిలబెట్టుకుంటుందా అనేది కూడా చూడాలి. అయితే ఈ మ్యాచ్కి కూడా వర్షం ముప్పు ఉండడంతో మళ్ళీ డిఎల్ఎస్ సిస్టమ్ ప్రకారం మ్యాచ్ ఆడాల్సి వస్తే ఖచ్చితంగా అది ఇండియాకి ఎదురు దెబ్బే.
Taste Daily. Taste the Daily.